ఒక పక్కేమో ప్రకృతి చెప్పే సహజమైన పాఠాలు, ఇంకో పక్కేమో మనిషి క్రియేట్ చేసుకున్న ఆర్టిఫిషియల్ లైఫ్. మరి మన ఆరోగ్యానికి ఏది కరెక్ట్ దారి? ఈ రెండింటి మధ్య నలిగిపోతున్న మనిషి కథే ఈరోజు మనం చూడబోయేది. సరే, ఈ కథని ఓ సింపుల్ క్వశ్చన్తో స్టార్ట్ చేద్దాం. ఎప్పుడైనా గమనించారా, జంతువులకు ఒంట్లో బాగోలేకపోతే అవి ఏం చేస్తాయో? వాటికి మనలా డాక్టర్ లేరు, హాస్పిటల్స్ లేవు. అయినా సరే ఎలా బతికేస్తున్నాయి కదా? ఈ ఆలోచన మనకొక్కరికే రాలేదండోయ్. ఫేమస్ సైంటిస్ట్ డాక్టర్ జీసీ జార్విస్ ఆయన కూడా దీని గురించి ఆలోచించారు. జంతువులు తమను తాము ఎలా హీల్ చేసుకుంటాయో చూసి ఆయనకు మైండ్ బ్లోయింగ్ అనిపించిందట. ఆయన రాసిన నేచర్ యాజ్ ఏ హీలర్లో చెప్పిన ఈ విషయమే ఈరోజు మన చర్చకు బేస్ అన్నమాట. అయితే ఇంతకీ ఏంటా సహజ జ్ఞానం అంటే జంతువులు తమ హెల్త్ని కాపాడుకోవడానికి ఏం చేస్తాయో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. చూస్తే మనకే ఆశ్చర్యం వేస్తుంది నిజంగా. చూడండిక్కడ ఎంత అద్భుతంగా ఉందో. పాము కరిస్తే దానికి విరుగుడేంటో ఆ ముంగిసకు తెలుసు. వెంటనే వెళ్ళి ఓ వేరుని నమిలేస్తుంది. జ్వరమొస్తే వెంటనే ఫాస్టింగ్ చేసేస్తాయి. కీళ్లనొప్పులొస్తే చక్కగా వెళ్ళి ఎండలో పడుకుంటాయి. పక్షులైతే తమ పిల్లలకు చలిపెట్టకుండా వేడినిచ్చే ఆకుల్ని గూట్లో పెడతాయి. ఇంతకీ ఈ తెలివి వాటికి ఎవరు నేర్పించారు? అదంతే, అదే ప్రకృతి మిస్టరీ. సరే, జంతువుల సంగతి అదైతే మరి ప్రకృతిని జయించేశానని ఫీలయ్యే మనిషి కదేంటి? మనం ఎక్కడ ట్రాక్ తప్పాం? ఇప్పుడు కాయిన్కి మరోవైపు చూద్దాం. ఇక్కడే అసలు పజిల్ మొదలవుతుంది. భూమిమీదున్న ప్రతి జీవికి తనని తాను ఎలా బాగుచేసుకోవాలో తెలుసు. కాని అన్నింటికన్నా ఇంటెలిజెంట్ అని చెప్పుకునే మనం మాత్రం ఎందుకు నిరంతరం రోగాలతో బాధపడుతున్నాం? ఇదే అసలైన ప్రశ్న. దీని వెనుక పెద్ద కథే ఉంది. ఆ కారణమేంటో ఈ స్లైడ్ క్లియర్గా చూపిస్తోంది. చూడండి, ఒకవైపు డిసిప్లిన్తో ప్రకృతితో కలిసి బతికే న్యాచురల్ లైఫ్, దానికి రిజల్ట్ ఆరోగ్యం. మరోవైపు డిసిప్లిన్ లేకుండా ఇండస్ట్రియల్ లైఫ్స్టైల్తో అలోపతి మందుల మీద ఆధారపడే ఆర్టిఫిషియల్ లైఫ్, దీని రిజల్టేంటి? మనకు తెలియని కొత్త కొత్త రోగాలు. అంటే మొదటి దారి ఆరోగ్యాన్నిస్తే రెండో దారి కొత్త రోగాల్ని తెచ్చిపెడుతోందని ఈ సోర్స్ బలంగా వాదిస్తోంది. అంటే ఈ కొత్త కొత్త రోగాలన్నింటికీ కారణం మోడర్న్ మెడిసిన్ అంటే అల్లోపతినే అని ఈ సోర్స్ డైరెక్ట్గా పాయింటౌట్ చేస్తోంది. మరి నొప్పిని ఇన్స్టెంట్గా తగ్గించే ఈ వైద్యం నిజంగా ఓ వరమా, లేక దాని వెనక మనకు తెలియని ఓ శాపముందా? అల్లోపతి జర్నీ చూస్తే మొదట్లో అదొక మ్యాజిక్లా అనిపించింది. నొప్పిని వెంటనే మాయం చేసే వరంలా కనిపించింది. కానీ వాడకం పెరిగే కొద్దీ దాని సైడ్ ఎఫెక్ట్స్ బయటపడటం మొదలయ్యాయి. శరీరం లోపలున్న జీవశక్తిని కూడా తగ్గిచ్చేస్తున్నాయని తెలిసింది.
ఇక ఇప్పుడు ఈ సోర్స్ ప్రకారం అది రోగాలను తగ్గించడం కంటే కొత్త రోగాలను క్రియేట్ చేసే శాపంలా మారే ప్రమాదముందని అర్థమవుతోంది.
అసలు ఈ ప్రాబ్లం ఎంత సీరియస్ అంటే కేవలం మందుల వల్ల వచ్చే రోగాల గురించి చదువుకోవడానికే అయాట్రోజెనిక్ మెడిసిన్ అనే ఒక కొత్త మెడికల్ బ్రాంచే పుట్టిందట. అంటే వైద్యం వల్ల కలిగే వ్యాధుల గురించి స్టడీ చేసే సైన్స్ అన్నమాట. వింటుంటేనే షాకింగ్గా ఉంది కదా.
ఓకే, ఈ మందులు అంత డేంజరస్ అని అంటున్నాం కదా, అసలు బాడీ లోపలికి వెళ్ళి అవి ఏం చేస్తాయి? కొన్ని స్పెసిఫిక్ ఎగ్జాంపుల్స్ని ఈ సోర్స్ ఎలా వివరిస్తుందో చూద్దాం పదండి.
చూడండి, మన బాడీలో బ్రెయిన్ని అలాగే కడుపులో ఉన్న బేబీని ప్రొటెక్ట్ చేయడానికి కొన్ని న్యాచురల్ సేఫ్టీ వాల్స్ ఉంటాయి. వాటిని blood brain barrier, placental barrier అంటారు. కానీ కొన్ని పవర్ఫుల్ డ్రగ్స్ ఈ సేఫ్టీ వాల్స్ని కూడా బ్రేక్ చేసుకుని లోపలికి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళి చాలా సెన్సిటివ్గా ఉండే ఆ భాగాల మీద చాలా సీరియస్ ఎఫెక్ట్ చూపిస్తాయి.
ఈ టేబుల్ చూస్తే ఆ ఎఫెక్ట్ ఎంత సీరియస్గా ఉంటుందో మనకు అర్థమవుతుంది. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాడే కొన్ని కామన్ డ్రగ్స్ కూడా కడుపులో ఉన్న బిడ్డపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో ఇక్కడ క్లియర్గా ఉంది. సల్ఫానమైడ్స్ వల్ల బేబీకి తీవ్రమైన జాండిస్ రావచ్చు. చివరికి తలనొప్పికి వేసుకునే ఆస్పిరిన్ వల్ల కూడా బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ రావచ్చని ఈ డేటా వార్న్ చేస్తోంది.
ఇంతేకాదండోయ్, అమెరికాకు చెందిన FDA అంటే ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ ఇంకో షాకింగ్ నిజాన్ని బయటపెట్టింది. ప్రెగ్నెన్సీ టైంలో బలం కోసం తీసుకునే కొన్ని ఆల్కహాల్ బేస్డ్ టానిక్లకి పుట్టబోయే పిల్లల్లో వచ్చే సీరియస్ బర్త్ డిఫెక్ట్స్కి డైరెక్ట్ లింక్ ఉందని తేల్చింది.
ఆ ప్రభావం పిల్లల బ్రెయిన్ మీద ఎలా పడుతుందో చెప్పే నంబర్ ఇది. ఈ ఫీటల్ ఆల్కహాల్ సిండ్రోమ్తో పుట్టిన పిల్లల ఐక్యూ నార్మల్ పిల్లల కన్నా ఏకంగా 35 నుంచి 40 పాయింట్ల తక్కువగా ఉంటుందట. ఊహించుకోండి, ఇది లైఫ్ లాంగ్ ఉండే సమస్య.
సో ఓవరాల్గా ఈ సోర్స్ ప్రకారం డ్రగ్స్ వల్ల వచ్చే మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ లిస్ట్ ఇది. Blood problems, cancer, heart damage, liver damage, nervous system damage, ఇంకా పుట్టుకతో వచ్చే లోపాలు. చూస్తుంటే బాడీలో దాదాపు ప్రతి ఇంపార్టెంట్ ఆర్గాన్ మీద వీటి ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉందని అర్థమవుతుంది.
ఇన్ని ప్రాబ్లమ్స్, ఇన్ని డేంజర్స్ గురించి విన్నాక సరే, మరి సొల్యూషన్ ఏంటి? ఆరోగ్యంగా బతకడానికి అసలు దారే లేదా అనిపించొచ్చు. ఉంది, ఒక రాజమార్గం ఉందని ఈ సోర్స్ రచయిత అంటున్నారు.
ఇక్కడ రచయిత ఒక ప్రాక్టికల్ పాయింట్ చెప్తున్నారు. ఒకప్పుడు పంచభూతాలతో చేసే న్యాచురల్ థెరపీ చాలా పవర్ఫుల్గా ఉండేది. కానీ ఇప్పుడున్న పొల్యూషన్ వల్ల దాని ఎఫెక్ట్ కూడా తగ్గి ఉండొచ్చు. అయినా సరే కంగారు పడాల్సిన పనిలేదు. మన చేతుల్లోనే ఒక క్లియర్ అండ్ సేఫ్ దారి ఇంకా ఉందని భరోసా ఇస్తున్నారు. ఆ దారి చాలా సింపుల్, రెండే రెండు స్టెప్స్. ఫస్ట్ స్టెప్, మనం తినే తిండిలో, మన డైలీ లైఫ్ స్టైల్లో డిసిప్లిన్ పాటించడం.
దీన్నే రచయిత రాజమార్గం అంటున్నారు. ఇక సెకండ్ స్టెప్, ఒకవేళ మెడిసిన్ తప్పనిసరి అయితే కెమికల్స్తో చేసిన డ్రగ్స్కి బదులుగా ప్రకృతిలో దొరికే సేఫ్ హర్బల్ రెమెడీస్ని ఎంచుకోవటం.
ఎందుకంటే ప్రకృతి ఒడిలో దొరికే ఈ సేఫ్ మెడిసిన్స్ జస్ట్ రోగాన్ని తగ్గించడమే కాదు, మనలో ఉన్న లైఫ్ ఫోర్స్ని అంటే జీవశక్తిని కూడా పెంచుతాయట. అంటే ఇవి రోగాన్ని సప్రెస్ చేయవు, బాడీని స్ట్రెంథన్ చేస్తాయన్నమాట.
సో ఫైనల్గా ఈ విశ్లేషణ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. అసలైన ఆరోగ్యం టెక్నాలజీతో ముందుకు వెళ్లడంలో దొరుకుతుందా, లేక మన మూలాలైన ప్రకృతి దగ్గరికి తిరిగి వెళ్లడంలో దొరుకుతుందా? బహుశా దీనికి సమాధానం మనందరి లైఫ్ స్టైల్లోనే ఉందేమో.